రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదహారు నుండి ముప్పై ఒకటి వరకు మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశికి ద్వితీయంలో గురువు ఉన్నాడు. ఈ గురువు వల్ల చాలా మంచి జరిగే లక్షణాలు ఉన్నాయి. అయితే మీనరాశికి ద్వాదశంలో శని. ఈ శని వల్ల ఏలినాటి శని జరగబోతోంది. రవి శత్రుక్షేత్రంలో పదకొండింట ఉండటం కూడా చాలా మంచిది. రవి వల్ల మేలు జరుగుతుంది. కుజుడు, బుధుడు, శుక్రుడు, రవి, గురువు ఐదు గ్రహాలు బాగున్నాయి. బాగుండడానికి గ్రహాలు మూడు మూడే, రాహుకేతువులు, శని. ఈ మూడు గ్రహాలు మాత్రం పూర్తిగా చెడుగా కనపడుతున్నాయి. ఈ మూడు గ్రహాలు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాల సర్పదోషం అన్నారు. ఈ కాలమే సర్పమై కాటేస్తుంది అని. శని వల్ల ఏలినాటి శని. ఈ మూడు కూడా చాలా చండాలమైనటువంటి నష్టాన్ని కలుగజేస్తాయి. తర్వాత మన చేతులారా చేసుకున్నటువంటి పని అవుతుంది. దానివల్ల చాలా నష్టం జరగడానికి అవకాశం ఉంది. శుక్రుడి వల్ల వివాహం జరగటానికి, బుధుడి వల్ల వ్యాపారానికి, కుజుడి వల్ల ఇల్లు కొనుక్కుంటానికి, గురువు వల్ల ఉద్యోగం, విదేశీయానానికి బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ రాశి వాళ్ళకి రవి వల్ల కూడా చాలా బాగుంది. ఈ రవి ఉద్యోగంలో మంచి కీర్తి ప్రతిష్టలు తెస్తాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. చాలా బాగుంది. ఉన్న రాశులన్నింటిలో కూడా ఈ రాశి చాలా బాగుంది. అయితే ఏలినాడు శని కాలసర్పదోషం ఉంది. దీనికి కాలసర్పదోషానికి రాహుకేతులకి కూడా తప్పనిసరిగా పూర్తి జపం చేయించుకోవాలి. రాహుకాల పూజ చేయించుకోవాలి. శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. ఇట్లా చేస్తే మీ పనులన్నీ కూడా చక్కగా అవుతాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎవరినైనా నమ్మి మాత్రం డబ్బులు ఇస్తే మోసపోతారు. కాదండి, నేను చెక్కులు తీసుకొని ఇస్తాను, లేకపోతే ఏదో బంగారం పెట్టుకొని ఇస్తానన్నా కూడా ఆ బంగారం మోసం బంగారమే కావచ్చు. ఆ చెక్కులు కూడా చెల్లకపోవచ్చు. మీ చేత్తో ఇచ్చినటువంటి అప్పు తిరిగి రాదు. దీని గురించి అనుమానం లేదు. మీరు ఎవరికి అప్పులు ఇవ్వద్దు. కొంతమంది ఇట్లాంటి టైంలో ఏం చేస్తారంటే తక్కువ వడ్డీ తెచ్చి ఎక్కువ వడ్డీ సంపాదిద్దాం బాగా ఆశ పుడుతుంది ఈ టైంలో. అటువంటి ఆశ వల్ల ఎక్కడి నుంచి అలా తెచ్చి మధ్యలో ఉండి ఇంకోళ్ళకి ఇచ్చుంటే వాళ్ళు ఎగ్గొడతారు. వడ్డీ అసలుతో సహా మీరు కట్టాల్సి వస్తుంది. తర్వాత ఈ ఏలినాడు శని టైంలో ఏదైనా విదేశీ యానాలు బండ్ల మీద, కార్ల మీద, బస్సుల మీద, విమానాల మీద ఇట్లా తిరిగేటప్పుడు యాక్సిడెంట్లు అవడానికి బాగా అవకాశం కనపడుతుంది. కాబట్టి ఎట్లా పడితే అట్లా ప్రయాణాలు చేయకూడదు. తర్వాత ఎవరికి పడితే వాళ్ళకి మీ చేతి నుంచి అప్పు మాత్రం ఇవ్వటం మంచిది కాదు. ఇట్లా ఇచ్చినట్లయితే మాత్రం ఇబ్బంది పడతారు. కొన్ని చోట్ల వర్కింగ్ పార్ట్నర్గా ఉంటారు. కొద్దిగా పెట్టుబడి పెట్టబోయే లాభం వస్తుందంటే ఆ పెట్టుబడి పోతుంది, ఉద్యోగం కూడా పోతుంది. కాబట్టి మీ చేతి నుంచి డబ్బులు ఎవరికి ఇవ్వటం మంచిది కాదు. డబ్బులు ఇంట్లో పెట్టుకున్నా కూడా దొంగల వల్ల కూడా ఇబ్బంది కావచ్చు. కాబట్టి తగిన భద్రతగా మీ బంగారం కానీ డబ్బులు కానీ జాగ్రత్త చేసుకోండి. ద్వాదశ ద్వాదశంలో ఉన్నటువంటి శని వల్ల విపరీతమైన నష్టాలు జరగడానికి బాగా అవకాశం ఉంది. గురువు వల్ల చదువుకునేటువంటి వాళ్ళు మంచి మార్కులతో పాస్ అవటం, విదేశాలకు వెళ్ళటం, ఏకాదశంలో ఉన్న రవి వల్ల మంచి ఉద్యోగం రావటం. తర్వాత ఇంతకుముందు ఏమంటే నేను విదేశాలకు వెళ్ళటానికి పాస్పోర్టుకు ప్రయత్నం చేశాను, రిజెక్ట్ అయింది, నాకు రాలేదు, నేను వెళ్ళలేకపోయినానంటే ఈ కొన్ని గ్రహాలు చెప్పా కదా, రాహు, కేతువు, శని, ఈ గ్రహాల వల్ల మీకు ఇబ్బంది జరిగి ఉండొచ్చు. అది కూడా కాక మీ జాతకం జన్మలగ్న రీత్యా జాతకం చూపించుకోండి, మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. కానీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏమిటంటే కేతువుకి ఏడు వేలు జపం ఉలవల దానం, శనికి పంతొమ్మిది వేలు జపం నల్ల నువ్వుల దానం, రాహువుకి పద్దెనిమిది వేలు జపం మినుగుల దానం. ఇవి తప్పనిసరిగా చేయాలి. మీ ఇష్టదైవాన్ని పూజించాలి. ప్రతిరోజు కూడా ఈశ్వర దర్శనం చేసుకోవాలి. ఈశ్వరుడికి మారేడు దళాలతో పూజ చేయండి, మీకు అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత ఈ రాశి వాళ్ళు సూర్యోదయానికి ముందుగా నిద్ర లేవాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సూర్యుడికి నమస్కారం చేయండి. ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నంతో మహేశ్వరం, సాయంకాలం స్వయం విష్ణు, త్రికాలం మహాదివాకరం. ఈ శ్లోకం చదువుకొని సూర్య నమస్కారాలు చేయండి. ఈ సూర్య నమస్కారాలు చేస్తే సూర్యుడు ఏకాదశిలో ఉన్నాడు కాబట్టి మీకు అపజయం అంటూ ఎక్కడా రాదు. గురువు బాగున్నాడు, మరి శుక్రుడు శని బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, కుజుడు కుజుడు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు. ఈ గ్రహాలు మంచి మేలు చేసేటువంటి స్థితిలో ఉన్నాయి. అలివిగానటువంటి రాహుకేతువులు శని బాగాలేవు. కాబట్టి మీకు ముఖ్యంగా చెప్పాలి అని చెప్పేది ఏంటంటే మీ తారీఖు, నెల, సంవత్సరం ద్వారా ముందు మీ జాతకం చూపించుకోండి. ఎందుకంటే మంచి మేలు జరిగే టైంలో జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే అన్నం మంచిదండి, బియ్యం చాలా మంచివి, అన్నం చాలా బాగుంది, దానికి తగినటువంటి అనుపానం అంటే కూర, పప్పు, పచ్చడో ఇటువంటివి లేకపోతే అన్నం ఎట్లా తినగలుగుతాం?
అట్లాగే ఈ మూడు గ్రహాలు కూడా అనుపానం లాంటివి. ఈ రాహు, కేతువు, శని ఈ మూడు గ్రహాలు మాత్రం చాలా కష్టపెట్టేవి, చాలా ఇబ్బంది పెట్టే గ్రహాలు. కాబట్టి వీటిని పూర్తి శాంతి చేసుకోవడమే కాక మీ డేట్ ఆఫ్ బర్త్ అట్లా లేకపోతే మీ హస్త సాముద్రిక ద్వారా మీరు చూపించుకొని ఆ వివరాలు తెలుసుకొని ముందుకు అడుగు వేయటం మంచిది. అందులో రాహుకేతుల మధ్య గ్రహాలు పడటం వల్ల వివాహం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కాలసర్పదోషం కానీ, కుజదోషం కానీ, షష్టాష్టకాలు కానీ, వీళ్ళ నక్షత్రాలు కలిసి చేయాలివా కానీ వివరంగా చూపించుకొని వివాహం చేయటం చాలా మంచిది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి విపరీతమైన మంచి జరిగే లక్షణాలు నూటికి నూరు పాలు ఉన్నాయి. ఆ ఒక్క పాలు మాత్రం మొత్తాన్ని చెడగొడతాయి. ఏమిటి? శని, రాహు, కేతు వల్ల చాలా ఇబ్బందులు కలగడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మూడు గ్రహాలకి తగిన శాంతి చేసుకోండి. మీ ఇష్టదైవాన్ని పూజించండి. ఇది కాక బియ్యపు రవ్వ పంచదార కలిపి చీమలకు వేయండి. ఇంకా చేతనైతే అన్నదానం చేయండి. ఈ రాశి వాళ్ళు మంచి సత్ఫలితాన్ని పొందుతారు.
ఇంకోటి నరదిష్టి గురించి కూడా చెప్పండి.
ఈ రాశి వాళ్ళకి నరదృష్టి కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మీరు బాగున్నట్లుగా కనపడతారు, మీకు ఎదురు లేదు, బాగా సంపాదించే స్థితిలో ఉంటారు. అసలు ఎవరైనా వచ్చేటువంటి వాళ్ళ వల్ల మీకు చాలా ఇబ్బందులు కలగటానికి బాగా అవకాశం ఉంది. ఈ నరదృష్టికి తగినటువంటి స్థితి కావాలి. ఈ నరదృష్టి ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే శుక్రవారం కానీ మంగళవారం కానీ రాహుకాల పూజ అని ఉంటుంది. శుక్రవారం మంగళవారం రాహుకాల పూజ చేసుకోవటం, తర్వాత శుక్రవారం అమ్మవారి దగ్గర నిమ్మకాయలు పెట్టి వాకిలికి కట్టడం, ఇటువంటివి చేయండి. ఇటువంటివి చేస్తే మీకు నరదృష్టి అనేది మాత్రం ఉండదు. నరదృష్టికి నల్లరాయి పగులుతుంది అని శాస్త్రం. శని కూడా నల్లటి స్వరూపం గలవాడే. నల్లరాయి పగలటం అంటే చాలా కష్టమైన విషయం. ఒకప్పుడు మా చిన్నతనంలో, మాకంటే ముందు తరంలో మరి రోహిణీ కార్తె ఎండకి రోడ్లు పగిలినీట, రోహిణీ కార్తె ఎండకి రోడ్లు పగిలినీట. అట్లాగే నరదృష్టి వల్ల నల్లరాళ్ళు కూడా పగులుతాయి నుంచి. కాబట్టి ఈ మూడు గ్రహాలు రాహువు, కేతువు, శని మూడు మూడే. కాబట్టి మీరు ఇనపెట్టులో పెట్టుకుని కూడా మాయమైపోయేటువంటి లక్షణాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలా తెలుసుకోవాలి మీరు. మీ జన్మలగ్నం కానీ, గోచారం అంటే జన్మ నక్షత్రం కానీ ఇవన్నీ కూడా చూపించుకొని అయితే మీకు మంచి అవకాశాలు శుభకార్యాలు చేయటానికి, విదేశాలకు వెళ్ళటానికి, ఉద్యోగరీత్యా ప్రమోషన్కి, ఇల్లు కట్టుకుంటానికి, మరి మంచి వస్తువులు కొనుక్కుంటానికి అన్ని విధాలా బాగుంది. అయితే ఇక్కడ ఎక్కడైనా సరే పొరపాటు పడితే మాత్రం ఇబ్బంది పడతారు. ఎందుకంటే కొన్ని దొంగ రిజిస్టర్లు జరుగుతున్నాయి, అటువంటి వాటిలో కూడా మోసపోతారు. మీరు చేసేటప్పుడు జాగ్రత్త వహించి చేసుకోవడమే మంచిది. ఈ జాగ్రత్త మీకు రావాలంటే శని, రాహువు, కేతువు ఈ మూడు గ్రహాలకి పూర్తి శాంతి చేసుకోండి. నిత్యం సూర్య నమస్కారాలు చేయండి. ప్రతిరోజు శివాలయానికి వెళ్ళండి. ఈశ్వర దర్శనం చేసుకోండి. ఈశ్వరుడికి మారేడు దళాలతో పూజ చేసుకోండి. మీ బుద్ధి సద్బుద్ధి కలిగి మీరు ఎట్లా నడవాలో ఆ నడత భగవంతుడు మీకు చూపిస్తాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త. గురువుకి అధిపతి అయినటువంటి రాశి, గురువు ద్వితీయంలో ఉండటం చాలా విశేషం. కాబట్టి మీరు జాగ్రత్తగా అన్ని విధాలు బాగుండాలని కోరుతూ చెబుతున్నాను.